అరుణాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడినందుకు తనను చైనా అధికారులు నిర్బంధించారని భారత్కు చెందిన ట్రావెల్ బ్లాగర్ అనంత్ మిత్తల్ ఆరోపించాడు. ఈ నెల 16న జరిగిన ఈ ఘటన గురించి ఇన్స్టాగ్రామ్లో వీడియో ద్వారా వెల్లడించారు. ఆన్ రోడ్ ఇండియా అనే పేరుతో అనంత్ ట్రావెల్ వీడియోలు చేస్తుంటాడు. ఇటీవల తన స్నేహితుడిని కలిసేందుకు చైనా వెళ్లానని అనంత్ తెలిపాడు. గ్వాంగ్జో విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ ప్రక్రియ క్రమంలో తనను ఓ సీనియర్ అధికారి పక్కకు తీసుకెళ్లారన్నాడు. అక్కడ ఓ ప్రాంతంలో కూర్చోబెట్టారని, తనతో పాటు మరో కొరియా, బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తులు కూడా ఉన్నారన్నాడు. దాదాపు 15 గంటలు తనను నిర్బంధించి విచారించారన్నాడు. తన లగేజ్ని తనిఖీ చేసి కెమెరా, ఫోన్లన్నింటినీ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపాడు. నిర్బంధ సమయంలో తనకు కనీసం ఆహారం అందించలేదని, అక్కడి భారత రాయబార కార్యాలయం అధికారులతో మాట్లాడేందుకు కూడా అనుమతివ్వలేదని పేర్కొన్నాడు. విచారణ ముగిసిన అనంతరం తనను వదిలేశారని, ఈ ఘటన తనను మానసికంగా కుంగదీసిందని వాపోయాడు. ఇటీవల అరుణాచల్ ప్రదేశ్కు చెందిన ఓ మహిళను షాంఘై విమానాశ్రయంలో చైనా అధికారులు నిర్బంధించిన సంగతి తెలిసిందే. అరుణాచల్ ప్రదేశ్లో తాను కూడా 3 ఏళ్లు చదువుకున్నానని, జరిగిన ఘటనపై ఆందోళన వ్యక్తం చేస్తూ అప్పట్లో ఓ వీడియో చేశానన్నారు. అందువల్లే ఇప్పుడు చైనా అధికారులు తనను నిర్బంధించారని ఆరోపించారు. ఈ ఘటనపై చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని కోరారు. ఇక అనంత్ వీడియోపై భారత్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు.